ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఆదిలాబాద్ సెంట్రల్ డ్రగ్ స్టోర్లో మందుల నిల్వలకు స్థలం సరిపోక సమీపంలోని రిమ్స్ ఆడిటోరియంలో మెడిసిన్స్ నిల్వ చేశారు సిబ్బంది. అందుకు తగ్గట్టుగా జాగ్రత్తలు చేపట్టకపోవడంతో లక్షలు విలువ చేసే మందుల ప్యాకెట్లు ఎలుకల పాలవుతున్నాయి. గోడౌన్లో నిల్వ ఉంచిన మందులను ఎలుకలు కొరికేయడం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. జిల్లా కేంద్రంలోని సెంట్రల్ డ్రగ్ స్టోర్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించేందుకు వీలుగా మందులు నిల్వ ఉంచారు. సీజనల్ వ్యాధుల విజృంభణతో ప్రభుత్వం అదనంగా ఔషధాలను, మందుగోళీలను, సిరప్లు, ఇంజెక్షన్లు, యాంటీబయోటిక్స్ను సరఫరా చేసింది. మందులు నిల్వ ఉంచుకునేందుకు స్థలం సరిపోకపోవడంతో సమీపంలోని రిమ్స్ ఆసుపత్రిలోని ఆడిటోరియం హాల్లో తాత్కాలికంగా ఔషధాలను నిల్వ ఉంచారు టీఎస్ఎంఐడిసి అధికారులు. ఈ నరసింహారావు పర్యవేక్షణలో నలుగురు సిబ్బంది భద్రతలో ఈ ఔషధాలను పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలో మందులు ఎలుకల పాలవడం కలకలం రేపింది. దాదాపు 3 లక్షలు విలువ చేసే మందులు ఎలుకలకు ఆహారంగా మారినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారులు మాత్రం ఎలుకలు నామమాత్రంగానే మందులను పాడు చేశాయని, స్థలం కొరత కారణంగానే ఇలా జరిగింది తప్ప సిబ్బంది నిర్లక్ష్యం లేదని చెప్పుకొచ్చారు. రిమ్స్ ఆడిటోరియం చుట్టూ కిటికీలు తెరిచి ఉండటం, చెల్లాచెదురుగా ఔషధాలు పడవేసి ఉండటం సిబ్బంది నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. మంచిర్యాల జిల్లా కేంద్రంలో సెంట్రల్ డ్రగ్ స్టోర్ అందుబాటులోకి వస్తే మందులను భద్రంగా కాపాడుకోగలుగుతామని చెప్తున్నారు. అయితే దీనిపై రోగులు, రోగుల బంధువులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.